హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హైదరాబాద్ శివార్లలో కల్తీ కల్లు కలకలం. అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది అనారోగ్యానికి గురయ్యారు, అనేక మంది హాస్పిటల్స్లో చేరారు. ఇవన్నీ వార్తాపత్రికల్లోనూ మీడియా ప్రసారాల్లోనూ చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు మనం చర్చించుకోవాల్సిన విషయం ఏమిటంటే, డ్రగ్స్కు ఒక న్యాయం, కల్తీ కల్లుకు మరో న్యాయం. ప్రభుత్వంలోని రెండు వేర్వేరు విభాగాలు, పోలీసులు, exice పోలీసులు, వీళ్ల పనితీరు పూర్తి విరుద్ధంగా ఉంటుంది. ఎందుకంటే drugs కనపడితే చాలు కేసులు నమోదు చేస్తున్నారు, నానా హంగామా చేస్తున్నారు. drugs కోసం ఒక ప్రత్యేక విభాగాన్ని, ఈగల్ పేరుతో ఒక ప్రత్యేక విభాగాన్ని పెట్టారు. అభినందనీయం, ప్రశంసనీయం, అభినందించాల్సిన విషయమే. drugs దొరికితే వెంటనే ఇన్స్పెక్టర్ స్థాయి నుంచి కమిషనర్ స్థాయి వరకు అందరూ ప్రెస్ మీట్లు పెట్టి నానా హంగామా చేసి వాళ్లను జైలుకు పంపించేదాకా వదలట్లేదు. ఇది మంచి పరిణామం, అభినందించదగ్గ విషయం. drugs కోసం సినిమా తారలను సైతం అరెస్టు చేసేందుకు వెనుకాడట్లేదు. సినిమా తారలపై కేసులు పెడుతున్నారు. ప్రముఖులు ఎవరు దొరికినా విఐపీలు, డాక్టర్లు, సినిమా తారలు వీరందరిపై కేసులు నమోదు చేస్తున్నారు. drugs పట్ల రాష్ట్ర ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. ముఖ్యమంత్రి revanthreddy drugs నివారణ కోసం కంకణబద్దులై ఉన్నారు. ఆయన పదే పదే drugs లేని telangana ను ఏర్పాటు చేస్తామని, drugs రహిత telangana స్థాపిస్తామంటూ ఆయన ప్రకటనలు చేస్తున్నారు. ఇది మంచి విషయం. డ్రగ్స్ను నిర్మూలించాల్సిందే. మరి కల్తీ కల్లును ఎందుకు పట్టించుకోవట్లేదు? కల్లులో కూడా నిషేధిత మత్తు పదార్థాలే ఉంటున్నాయి. అవి ఎందుకు దొరుకుతున్నాయి? అవి ఎక్కడ దొరుకుతున్నాయి? వీటిపై చర్యలు ఎందుకు తీసుకోరు? హైదరాబాద్ చుట్టూ telangana లోని అన్ని జిల్లా కేంద్రాల్లోనూ కళ్ళు దుకాణాల్లో దొరికేది కళ్ళు ఎంత మాత్రం కాదు. అన్నింటా రసాయన పదార్థాలు, విషపూరిత పదార్థాలు, కల్తీ కళ్ళు, డూప్లికేట్ కళ్ళు ఒక విషాన్ని అమ్ముతున్నారు. చాలామంది నిరుపేదలు ఈ కల్తీ కళ్ళుకు బలవుతున్నారు. ప్రజలు ఇప్పుడు ప్రశ్నిస్తున్న విషయం ఏమిటంటే, drugs ఒక న్యాయం, drugs పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నారు, దాన్ని చాలా అభినందించాల్సిన విషయమే. మరి కల్తీ కళ్ళు విషయంలో exice శాఖ police శాఖలాగా ఎందుకు వ్యవహరించలేకపోతుంది? కల్తీ కళ్ళు ఎక్కడ చేస్తున్నారు, యథేచ్ఛగా చేస్తున్నారు, ఏ కంపౌండ్లో చేస్తున్నారు పోలీసులకు, అంటే exice పోలీసులకు బాగా తెలుసు. అయినా ఎందుకు పట్టించుకోరు? పోలీసులకు తెలియకుండా ఇది జరుగుతుందా? అన్ని కల్తీ కళ్ళు దుకాణం అన్ని కళ్ళు దుకాణాల్లో కల్తీ కళ్ళే దొరుకుతుంది. అసలు telangana లో తాటి చెట్లు కానీ ఈత చెట్లు కానీ ఎన్నున్నాయి?
ఎంతమంది కళ్ళు తాగుతారు? వారికి సరిపడా కళ్ళు దొరుకుతుందా? ఇవేమీ లెక్కలేమన్నా ఉన్నాయా? ఎక్కడ చూసినా రకరకాల పదార్థాలు కలిపి, రకరకాల విష పదార్థాలు కలిపి కళ్ళు విక్రయిస్తున్నారు. హైదరాబాద్ చుట్టూ ఉన్న అనేక కళ్ళు కాంపౌండ్లలో ఇదే పరిస్థితి. తెల్లగా కనిపించేదంతా కళ్ళు కాదు, నిజానికి అది కాలకూట విషం. బడుగు జీవుల పాలిట ప్రాణాంతకం, నిరుపేదలకు అది శాపం. అవును, కళ్ళు నిస్సందేహంగా ప్రమాదకరమైన విషయమే. కళ్ళు దుకాణాల్లో తెల్లగా నురగలు తేలుతూ కనిపించే కళ్ళును ప్రకృతి పానీయం అనుకుంటూ అనుకుంటే పొరపాటే. అది పక్కా రసాయనాల మిశ్రమమే. తక్కువ ఖర్చుతో ఎక్కువ సంపాదించాలనే స్వార్థంతో కొందరు అతి ప్రమాదకరమైన కల్తీ కల్లు విక్రయిస్తున్నారు. అది కల్తీ కల్లు అని తెలిసినా కొందరు తాగుతున్నారంటే వాళ్ళెంతగా దానికి బానిసయ్యారో అర్థం చేసుకోవచ్చు. డైజీఫామ్, హైడ్రోక్లోరిన్, అల్ఫాజోల్ వంటి ప్రమాదకరమైన మత్తు పదార్థాలను కలిపి నకిలీ కళ్ళు తయారు చేస్తున్న మాఫియా ఆగడాలకు అంతేలేదు. కల్తీ కళ్ళు తాగి ప్రాణాలు కోల్పోతున్న వారికంటే దాని ప్రభావానికి గురై జీవోత్సవాలుగా మారుతున్న వారి సంఖ్యే అధికం. ఇంత దారుణంగా కల్తీ కల్లు విక్రయాలు జరుగుతుంటే exice శాఖ ఏం చేస్తున్నట్లు? exice శాఖకు తెలియకుండానే ఈ వ్యవహారం జరుగుతుందా? లేకపోతే ఏదైనా రాజకీయ కారణాలు ఉన్నాయా? కళ్ళు దుకాణాలపై ఎందుకు నిఘా పెట్టరు? ఎందుకు రెగ్యులర్ తనిఖీలు చేయరు? అసలు ఆ కళ్ళు దుకాణానికి ఎక్కడి నుంచి కళ్ళు వస్తుంది? అసలు ఆ కళ్ళు దుకాణం పరిధి ఆ కళ్ళు దుకాణం పరిధిలో తాటి చెట్లు కానీ ఈత చెట్లు కానీ ఉన్నాయా? ఇవేవి exice శాఖ పట్టించుకోదు. డ్రమ్ములు డ్రమ్ములు లారీల్లో కళ్ళు వస్తుంది. ఎన్ని డ్రమ్ములు వస్తుంది? దానికి పదింతల రెట్లు వీళ్ళు కల్తీ కళ్ళు తయారు చేస్తారు. ఆ కళ్ళులో కలిపే పదార్థాలన్నీ exice శాఖకు తెలుసు. ఏ దుకాణంలో ఎలాంటి కళ్ళు దొరుకుతుందో exice శాఖకు తెలుసు. మరి ఎందుకు యాక్షన్ తీసుకోరు? డ్రగ్స్పై అంతగా విరుచుకుపడుతున్న పోలీసులు, మరి ఈ exice పోలీసులు drugs లాంటిదే, drugs కంటే ప్రమాదకరమైందే ఈ కల్తీ కళ్ళు, దీనిపై ఎందుకు యాక్షన్ తీసుకోరు? సమాజానికి exice పోలీసులు సమాధానం చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. ఎక్కడో ఒక చోట ఏదో ఒక దుకాణంలో కల్తీ కళ్ళు తాగి ఏదైనా దుర్ఘటన జరిగితే వెంటనే రియాక్ట్ అవుతున్నారు, కేసు నమోదు చేస్తున్నారు, వాళ్లను బొక్కలో తోసేస్తున్నారు. ఎస్, అలా చేయాల్సిందే. మరి అలాంటి సంఘటన జరగకుండా, అలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? exice పోలీసులకు బాగా తెలుసు ఏ ఏ దుకాణాల్లో కల్తీ కళ్ళు ఉందో, ఎక్కడ ఒరిజినల్ కళ్ళు ఉందో, అసలు ఒరిజినల్ కళ్ళు ఉందా లేదా అన్న డౌటే. ఎక్కడో తాటి చెట్ల దగ్గర ఉంటే ఉండొచ్చు, అక్కడ కూడా ఏవో కల్పిస్తున్నారని కంప్లైంట్స్ ఉన్నాయి. అది పక్కన పెడితే కళ్ళు దుకాణాల విషయంలో మాత్రం exice శాఖ exice శాఖ పూర్తి ఉదాసీనంగా వ్యవహరిస్తుంది. కళ్ళు దుకాణాలను తనిఖీ చేయదు, కళ్ళు దుకాణాల కళ్ళు ఎక్కడ వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందో కూడా పట్టించుకోదు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? సంఘటన జరిగినప్పుడు యాక్షన్ తీసుకోవడం కాదు, సంఘటన జరగకుండా నివారించే చర్యలు చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? రాజకీయ కారణాలున్నాయా?
కొంతమంది నేతలకు సంబంధించిన కళ్ళు దుకాణాలు కూడా ఉంటాయి. వాటి జోలికి exice శాఖ పోదు. చాలా చోట్ల exice శాఖకు మామూళ్ళు వస్తున్న విషయం కూడా తెలిసిందే. వీళ్ళు మామూలు ఇస్తారు, వాళ్ళు మామూలు తీసుకుంటారు, మధ్యలో బలవుతుంది నిరుపేదలే. మరి సమాజానికి exice శాఖ ఇప్పుడు జరిగిన ఈ సంఘటనతో ఇంకా మరిన్ని సంఘటనలు జరగవని గ్యారంటీ ఏంటి? exice శాఖ ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం చాలా ఉంది.